నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four V version manual Avant beige colour same బండి వి వర్షన్ ఎయిట్ సీటర్ నాకుండే మూడు లక్షల డెబ్బై ఐదు వేలు దింపి అమ్మేసిన సెవెంటీన్ మోడల్ అది కూడా. ఇది sixteen December manufacturing, seventeen January registration, first owner, లక్ష పదివేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. ఐదు టైర్లు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. బానట్ నుంచి డిక్ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు మారలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, అవాంట్ బేజ్ కలర్. రెండు వేల పదహారు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదిహేడు ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై రెండు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తాయి. ఈ బండికి పేపర్లకు మన దగ్గర రెండు లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. లోన్ పోయేది ఉంటే నాకు కాల్ చేయకూరి, ఢిల్లీ బండికి దేనికి లోన్ రాదు. దీనికి ఒకవేళ లోన్ కావాలనుకుంటే జగిత్యాల రండి సార్, నా దగ్గర ఇన్నోవా క్రిస్టల్ ఐదారు బండ్లు ఉన్నాయి. అందులో మీరు ఏదైనా లోకల్ బండి కొనుక్కుంటే నేను లోన్ పెట్టిస్తా. లోన్ వాళ్ళని మీకు అప్ప చెప్తా, మీరే మాట్లాడుకోవాలి, మాకు సంబంధం లేదు. మేము బ్యాంక్ వాళ్ళం కాదు, కేవలం కార్లు అమ్మేటోళ్ళమే. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Toyota Innova Crysta two point four V version, ఇందులో జీవీజెడ్ మూడు వేరియంట్లు ఉంటాయి. ఇది middle variant, push button, auto climate ఫ్రంట్లో ఉంటుంది, మిడిల్లో వస్తుంది. బకెట్ సీట్ల బండి, సెవెన్ సీటర్, మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Steering controllers, voice commanding, company నుంచి వచ్చిన Bluetooth connection, music system, alloy wheels, A B S, four power windows, power steering, rear A C plus rear back wiper and back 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 wiper ఉందో లేదో చూడలేదు కానీ రియర్ కెమెరా, రియర్ సెన్సార్స్ అయితే ఉంటాయి. ఒకసారి బండి మొత్తం చూడరి, నచ్చితే ఆ నెంబర్ కాల్ చేయరు సార్. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. Toyota Innova Crysta two point four V version manual transmission diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. లీటర్కు పన్నెండు పదమూడు మైలేజ్ ఇస్తుంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. లోపల వరకు అప్రాన్ వరకు, బానట్కి ఇప్పటి వరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ చూసుకోరి, రైట్ సైడ్ ఫెండర్ చూసుకోరి, ఒరిజినల్ ఉంది. Right side chassis okay. Toyota Innova Crysta two point four V version manual transmission diesel బండి. ఒక్క గ్లాసు కూడా మారలేదు సార్, మొత్తం షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. బీజీ కోడ్. రెండు వేల పదహారు డిసెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, రెండు వేల పదిహేడు జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. ఐదుటికి ఐదు టైర్లు స్టెప్నీతో సహా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. ఇంటీరియర్ డ్రై క్లీనింగ్ ఇచ్చిర్రు, నేనే కవర్ వేయించి తీసుకొచ్చిన, కూర్చుంటే పాయింట్ తడుతుందని. లోపల ఫ్లోర్ మ్యాటింగ్ వేయించుకోవాలి, ఫ్లోర్ మ్యాటింగ్ లేదు. సెవెన్ సీటర్ బకెట్ సీట్ల బండి. కస్టమర్ ధర పదమూడు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైస ఫోన్ చేసిన మీ వాడు మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. Two point four V manual diesel Toyota Innova Crysta seven seater బండి. Dickey door original, dickey glass original, B G. ఇక లోపల సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది దీనికి. డిక్కీ ఏసీ, నెంబర్ ప్లేట్ కూడా తీసి. పదమూడు లక్షల యాభై వేలు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. డోర్లు అన్నీ original, four power windows, power steering వస్తుంది. ఈ మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ మీద క్యాప్ లేదు. మాన్యువల్ పుష్ బటన్, లక్ష పదివేల నాలుగు వందల ముప్పై ఐదు genuine reading, steering controllers, air బ్యాగులు మూడు వస్తాయి. వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, కంపెనీ నుంచి వచ్చిన music system, five speed gear box ఉంది. కస్టమర్ ధర పదహారు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. బంపర్లు ఇచ్చిపెట్టి బండి మొత్తం ఒరిజినల్, బంపర్లు పెయింట్ అయినాయి. ఈ నెంబర్ నాదే సార్, ఈ నెంబర్కి కాల్ చేయరు. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.